ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి సరిగ్గా 48 గంటలు మాత్రమే ఉంది. రెండే రెండు రోజుల అవకాశం అమ్మా. నీ గుమ్మంలోకి 96 లక్షలు వస్తాయి. ఎలా వస్తాయి? ఎందుకు వస్తాయి? ఎవరిచ్చి ఇస్తారు? ఈ మాటలు, ఈ ప్రశ్నలు ఇవేవి కూడా అడక్కు. దీన్ని మాత్రమే తెలుసుకో చాలు. ఈ అదృష్టాన్ని మాత్రం వదులుకుంటే నిజంగా నీకు వచ్చిన ఆ లక్ష్మీదేవి అమ్మవారు తలుపు తట్టినప్పుడు నువ్వు తలుపు తీయకుండా వదిలేస్తే ఇక నీ యొక్క దురదృష్టానికి నీవే కారణమవుతావు. కాబట్టి తప్పకుండా చివరి వరకు విను. వినే ముందు ఒక్కసారి మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకంటే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, సరిగ్గా 48 గంటలు అంటే రోజుకి 24 గంటల చొప్పున 2 రోజులు నీకు 48 గంటల సమయాన్ని ఇస్తున్నాను. ఈ సమయంలోపు నీ గుమ్మంలోకి 96 లక్షలు వస్తాయి. ఏంటి బాబా, ఏంటి మీరు పరిహాసం ఆడుతున్నారా? నాతో ఏమన్నా చతురు పడుతున్నారా అంటే అంత డబ్బు నా గుమ్మంలోకి ఎలా వస్తుందని చెప్పి నన్ను నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా. అయితే నీ ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం చెప్పి ఈరోజు నీకు నమ్మకం కుదిరిచ్చే వెళ్తానమ్మా. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పే మాట ఎక్కడైనా నీకు తప్పు అని అనిపిస్తే బాబా ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నాతో చెప్పు. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకో. మనిషి పుట్టిన తర్వాత ఒక మనిషి సంతోషంగా జీవించాలంటే ఆ సంతోషానికి ఎన్నో కారణాలుంటాయి. అంటే తన పుట్టింట్లో తన తల్లి తండ్రి తనను ప్రేమగా చూసుకొని ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఇటు మనుషుల ప్రేమ దక్కుతూ, నలుగురిలో గౌరవం దక్కుతూ, ఇటు ఆరోగ్యం కూడా సహకరిస్తూ, చేతి నిండా డబ్బులుంటూ సమాజంలో పలుకుబడి ఉంటే ఆ మనిషి అదృష్టవంతుడు. అంతేకాకుండా తిన్నది తిన్నట్లుగా జీర్ణమై చక్కగా పడుకున్న వెంటనే నిద్రపోయి హాయిగా సంతోషంగా తన రోజును గడుపుతుంటే ఏ కష్టాలు లేకుండా తను అదృష్టవంతుడు. తను అదే మనిషికి కష్టం వచ్చింది, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, చేతిలో డబ్బులు లేకపోవటం, అవసరానికి వేరే వారి దగ్గర డబ్బు అప్పుగా తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకపోవటం, ఇది ఒక భారంగా మరి ఒక 5 లక్షలు తీసుకున్న దగ్గర వడ్డీతో సహా కలిపి 10 లక్షలు అవటం. ఇంతేకాకుండా బంధువులు అంటే బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో బంధుత్వాల మధ్య ఎప్పుడూ కూడా పడకపోవటం, గొడవలు రావటం, ఒకరిని చూసి ఒకరు ఈర్ష్యపడుతూ ఉండటం, అసూయపడుతూ ఉండటం, వీరిని తొక్కేయాలి అనే భావనతో తిన్న ఆహారం కూడా అరగకపోవటం, అన్నీ ఆనందాలే. వందల్లో ఒక్కరికి ముగ్గురికి ఉండొచ్చు, మరి మిగతా 97 మంది పరిస్థితి కష్టాల్లో ఉన్నట్లే కదా, అవునా కదా? అయితే ఈ 97 మందిలో కూడా భూమి మీద వందల్లో మనందరం చెప్పడం కాదు కానీ 100లో 97 మందికి ముగ్గురు సంతోషంగా ఉంటే 97 మంది కూడా మనుషులు వాళ్ళ బుద్ధులేంటో చూస్తున్నారుగా. డబ్బు లేకపోవటం వల్ల అవమానాలు, ఆరోగ్యం లేకపోవటం, చిత్రహింసలు అనుభవిస్తూ ఉంటారు. ఏ మనిషికి కష్టం లేకుండా ఉండదు. చిన్నదైనా పెద్దదైనా మనిషి మనసు అనేది ఎప్పుడూ కూడా సంతోషాన్ని కోరుకుంటుంది, ఆనందాన్ని కోరుకుంటుంది. అయితే ఆ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఈశ్వర కష్టం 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 అంటే ఆ బోలాశంకరుడు అంటాడు, నా భక్తుడు నా దగ్గరకు వచ్చి కష్టం కష్టం అంటున్నాడు, వీడికి కష్టాలే ఇవ్వాలి కావాలి అని చెప్పి ఈశ్వరుడు ఇంకో 10 ఏళ్ళు కష్టాలు ఇస్తాడట. నేను చెబుతోంది అబద్ధం కాదు, నిజం. ఎందుకంటే తల్లి ఎప్పుడైనా కానీ నేను సంతోషంగా ఉండాలి, సంతోషం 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 అంటే నా భక్తుడు సంతోషాన్ని కోరుకుంటున్నాడని చెప్పి ఈశ్వరుడు సంతోషం ఇస్తాడట. ఎప్పుడైనా కానీ నువ్వు ఆ భగవంతుడికి దండం పెట్టుకునేటప్పుడు, ఈ ఈశ్వరునికి ఆరాధన చేసుకునేటప్పుడు, నీ ఇష్ట దైవాన్ని తలుచుకునేటప్పుడు కష్టాల గురించి మాట్లాడకూడదు, నీకున్న సంతోషాల గురించి మాట్లాడాలి. బాబా ఈ సంతోషం వచ్చింది, లేదా పరమేశ్వర నాకు ఈ సంతోషం వచ్చింది, నాకు మా అబ్బాయి పుట్టాడు, నాకు అమ్మాయి పుట్టింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నా సుఖప్రసవం అయింది, చాలా సంతోషంగా ఉంది, ఈ సిజరిన్ అనేది తప్పిపోయింది, చాలా సంతోషంగా ఉంది, అనారోగ్య సమస్య వచ్చి 10 రోజుల్లోనే తగ్గిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ బాధలు చెప్పుకోకుండా, బాధల గురించి ఆలోచించకుండా ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళతో బాధలు మొదలు పెట్టకూడదు. వాళ్ళతో ఆనందంగా వచ్చిన మాటల గురించి చెప్పాలి. నీ నోటి నుంచి కష్టం కష్టం అని చెప్పి అనుకుంటూ ఉంటే జీవితం అంతా కష్టాల పాలవుతావు. నాకే కష్టం లేదు భగవంతుడా, నాకు ఇచ్చిన ఈ సంతోషాన్ని నేను ధన్యుణ్ణి. మనం ఇక్కడ మన ఇంట్లో ఉంటున్నాం, నాలుగు గోడల మధ్య ఉంటున్నాం. కష్టమో సుఖమో, డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక రకంగా మూడు పూటలైతే తింటున్నాం, పడుకుంటున్నాం. కానీ రోడ్డు మీద, ఫుట్పాత్ల మీద కడుపు నిండా తిండి లేకుండా ఆకలితో అలమటిస్తూ పడుకున్న వ్యక్తులను చూసి వారి ముందు నీ కష్టం ఎంత చెప్పు. నేను ఇక్కడ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బిడ్డ, నువ్వు ఫస్ట్ నుంచి కూడా ఒకటే అడుగుతున్నావు. నన్ను నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడల్లా, నాతో మాట్లాడుతున్నప్పుడల్లా కూడా నువ్వు అడిగేది ఏంటి అంటే, బాబా నేను కష్టపడుతున్నాను, నాకు ధనాన్ని ఇవ్వు, నాకు సంపదనివ్వు, నేను సంపాదించే ఆస్తి రెట్టింపు అయ్యేలా చూడు, నా దగ్గర డబ్బు లేదు బాబా, నా దగ్గర డబ్బు లేదు బాబా, లేకపోవటం వల్లే జనం నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నా దగ్గర డబ్బు లేకపోవటం వల్లే నలుగురిలో నాకు విలువనేది ఉండట్లేదు, నాకు అప్పులున్నాయి, అసలు అప్పులు తీరే మార్గం లేక అందరి చేత తలా ఒక మాట నేను అనిపించుకుంటూ ఉన్నాను. ఈ విధంగా నువ్వైతే ప్రతిరోజు కూడా నాకు చెప్తూ ఉన్నావు. అది కూడా నా దగ్గరికి అది వస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను. నా దగ్గర 10 లక్షలు డబ్బు ఉంది, నా దగ్గర 10 లక్షలకి తోడు ఇంకొక 50 లక్షలు నా దగ్గరకు వస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను అని చెప్పి నువ్వు చెప్పుకోగలిగితే నీ యొక్క తరంగాలు, శబ్ద తరంగాలు ఏవైతే ఉన్నాయో ఆ శబ్ద తరంగాలు ఆ ఈశ్వరునికి కూడా చెవిన పడి అవి నిజమయ్యేలా చేస్తాడు. ఇప్పుడు నువ్వు నీ గుమ్మంలోకి 96 లక్షలు వస్తాయి. అది ఈశ్వర నా దగ్గర 30,000 ఉన్నాయి, 30,000 ఉన్నందుకు సంతోషపడుతున్నాను. ఈ 30,000కి తోడుగా ఒక 96 లక్షలు కూడా నాకు వస్తున్నందుకు, నా గుమ్మంలోకి వచ్చినందుకు, నా చేతుల్లోకి వచ్చినందుకు నేను ఆనందపడుతున్నాను అని చెప్పి ఆ ఈశ్వరుడి దగ్గర చెప్తే ఇది నీకు నిజమవుతుంది. అది ఎప్పుడైనా కూడా ఇలా చెప్పావంటే ఇది నిజంగా నిజమవుతుందమ్మా, ఆశ్చర్యపోవద్దు. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ శబ్ద తరంగాలు భగవంతుడికి వినపడతాయి, అవి ఆయన చెవున పడతాయి. మనం సంతోషంగా ఉంటున్నామంటే ఖచ్చితంగా మనం సంతోషంగా ఉంటాం. మనం ఎప్పుడు బాధపడుతూ ఉన్నాము అంటే బాధల్లోనే మునిగిపోతాం. కాబట్టి ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఆలోచించాలని చెప్పి పెద్దలు చెప్పే మాటలకే అర్థం ఇదే. ఎప్పుడూ కూడా చెడు అనేది నీ నోటి వెంట పలకూడదు. అర్థమైంది కదా? ఇప్పుడు అర్థం కాకుండా ఉండేది ఏంటి అంటే నీ నోటి వెంట వచ్చే మాటలు ఎప్పుడూ కూడా మంచిగా రావాలి, మంచిగా పలకాలి, చిన్న చిన్న సంతోషాలు చెప్పుకోవాలి, ఇంకాస్త సంతోషాలు రావాలి అని చెప్పి కోరుకోవాలి కదా. ఆ నొప్పి గుచ్చుకుంటూ ఉంటే బాధ కలుగుతుంది కదా.
మనకు వచ్చిన కష్టాల గురించి మర్చిపోవాలి. అదేంటి బాబా కష్టాలు పడుతున్నాం, నొప్పి తెలుస్తుంది కదా, నొప్పి గుచ్చుకుంటూ ఉంటుంది, బాధ కలుగుతుంది కదా అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. తల్లి, కష్టంలో ఉన్నావు, బాధలో ఉన్నావు. ఇప్పుడు కష్టంలో ఉన్నావు కాబట్టే నేను 10 మందిలో ముగ్గురికి మాత్రమే సంతోషాలు ఉన్నాయి, 97 మంది కష్టంలోనే ఉన్నారని చెప్పి నీకు చెప్పాను. ఆ 97 మంది బ్రతుకుతున్నప్పుడు వారితో వారి కష్టాలు పోల్చుకుంటే నీ కష్టం ఎంత చెప్పు? ఏదైనా కూడా పట్టుకున్నంతసేపే నిప్పు కాలుతుంది, దాన్ని వదిలేస్తే ఆ నిప్పు ఎప్పుడైతే కింద పడిపోతుందో ఆ చేయి కాలడం ఆగిపోతుంది. అలాగే కొన్ని బంధాలు పట్టుకోవాలి అని చెప్పి ప్రయత్నించకు. ఎవరైతే నీ మాట వినడం లేదో, ఎవరైతే పెడచెవిన పెడుతున్నారో, ఎవరైతే నిన్ను చిన్నచూపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నారో, నీ ఎన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో నీ మీద, అలాంటి వాళ్ళందరి నీ యొక్క ఎదుగుదలను తొక్కేయాలని చెప్పి చూస్తున్నారో, నీ బ్రతుకు చూడలేక ఓర్వలేక ఏడుస్తూ ఉన్నారో వాళ్ళందరి ఏడుపులు కూడా పోతాయమ్మా. నువ్వు ఎలా అనుకున్నావో అలాగే ఉంటావు. ఏదన్నా ఒక పండుని తీసుకొచ్చి ఆ పండు తీసుకో అంటే అది నీ చేతిలోకి తీసుకుంటేనే నీది అవుతుంది. నీ చేతిలోకి నువ్వు తీసుకోకుండా అది నీది కాదు. అలాగే వారి తిట్లైనా, వారి శాపనార్థాలైనా, వాళ్ళ వెనక చెప్పుకునే మాటలైనా వాటిని నువ్వు తీసుకోవద్దు. వాటిని వింటేనే కూడా నువ్వు స్వీకరించగలవు. అలాంటప్పుడు ఏది కూడా నీ దగ్గరికి రాదు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఇప్పుడు నువ్వు చుట్టూ ఒక చీకటి కోణాన్ని ఏర్పరచుకున్నావు. ఆ చీకటి కోణంలో ఉండి నాకు వెలుగు రావటం లేదు, నా జీవితం అంతా చీకటి అయిపోయింది, నేను సుడిగుండంలో చిక్కుకున్నాను, నాకే కష్టాలు వచ్చాయి, భగవంతుడా నాకే కష్టాలు పెట్టావు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర నా భర్తలో మార్పు లేదు, నా జీవితం ఎలా అయిపోయింది అనుకుంటూ ఏడుస్తూ ఉంటే ఆ చీకటి కోణంలోనే జీవితం అంతా అయిపోతుంది తప్ప నువ్వు ఆ కోణం నుంచి బయటికి రాలేవు, ప్రపంచాన్ని చూడలేవు. సూర్యుడిని చూస్తేనే కదా ఆ సూర్యుడి వెలుతురు ఎలా ప్రకాశిస్తుందో నీ జీవితం అంతగా ప్రకాశించేది. ఎప్పుడు ఉండే బాధలే, ఎప్పుడు ఉండే కష్టాలే. ఆలోచించకు. ఆలోచించడం వల్ల ఏదీ మారదు. ఆచరణ అనేది మొదలు పెట్టాలి. మార్పు అనేది నీలోనే మొదలవ్వాలి. కష్టపడే మనస్తత్వం, కష్టపడే శరీరాన్ని తయారు చేసుకో. ఇలా చేసుకుంటేనే నీ జీవితం మారుతుంది. కష్టాలు వెళ్ళిపోతాయి, సంతోషాలు అడుగు పెడతాయి, డబ్బు రావటం అనేది మొదలవుతుంది. ఒక రూపాయి నువ్వు సంపాదించుకుంటే ఆ రూపాయి నీకు ఖర్చు చేయాలి అంటే నీ ప్రాణం విలవిలలాడిపోతుంది. అయ్యో, ఇంత కష్టపడ్డ సొమ్ము అంత తేలిగ్గా ఎలా ఖర్చు పెడతాను, దీన్ని పొదుపు చేసుకోవాలి అనే ఆశ నీలో కలుగుతుంది. అలా కలిగిన ఆశే లక్ష్మీదేవి. నువ్వు కష్టపడుతున్నావు కదా, ఆ కష్టంలోనే ఉంటుంది లక్ష్మీదేవి. నువ్వు పొదుపు చేస్తావు కదా, ఆ పొదుపులోనే ఉంటుంది లక్ష్మీదేవి. ఆ పొదుపు చేసుకున్న డబ్బుని నువ్వు అలా అవసరాలకు వాడుకుంటావు కదా, అలా వాడుకున్నప్పుడు నీ చిన్న చిన్న కోరికలు తీర్చుకున్నప్పుడు అందులోనే ఉంటుంది అసలైన తృప్తి, అసలైన సంతోషం. ఒకరి కింద చేయి చాపి నువ్వు రూపాయి అడిగితే వాళ్ళు ఇంకోసారి ఒకసారి ఉంది అని చెప్పి ప్రేమగా ఇస్తే బాగుంటుంది. కానీ ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు విసిగిస్తావు, మాకొద్దా ఏంటి, నీకోసమేనా ఏంటి చేస్తుంది అని చెప్పి నిన్ను చీదరించుకొని ఆ రూపాయి కోసం అనరాని మాటలు నిన్నంటే, ఆ రూపాయి నువ్వు చేతిలోకి తీసుకున్నా, నువ్వు కష్టపడి, నువ్వు శ్రమించి, నువ్వు పొదుపు చేసుకొని, నువ్వు అవసరానికి వాడుకొని, నువ్వు దాని ద్వారా వచ్చే తృప్తిని వారికి ఇచ్చే రూపాయి ద్వారా నువ్వు పొందగలవా చెప్పు? పొందలేవు కదా. ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంది. అదే చెప్తుంది, నేను ఇక్కడ తల్లి, ఒక తండ్రిగా ఒక తల్లిగా నీ జీవితం నలుగురు ముందు తలదించుకుని బ్రతకూడదు, ఒకరి కింద చెయ్యి చాచి బ్రతకూడదు, ఒకరి తన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, ఓర్వలేక మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి. నువ్వు చూసి నోటి మీద చేయి వేసుకొని వామ్మో ఇంతలా ఎదిగిపోయిందా అని చెప్పి అనుకునే రోజు ఒకటి వస్తుంది. అప్పుడు నీ దగ్గరున్న 96 లక్షలు కాదు తల్లి, కోటి రూపాయలు వస్తాయి నీ దగ్గరికి. అర్థమైందా? కోటి రూపాయలు వస్తాయి. అప్పుడు కదా అసలైన ఆనందం మొదలవుతుంది. మరి మార్పు ఎక్కడ మొదలవ్వాలి? ఇప్పుడు నువ్వు అడుగుతావు కదా, బాబా ఎలా, ఎందుకు, నాకు ఎలా రూపాయి నువ్వు ఎవరిచ్చేవారు ఉన్నారు అని చెప్పి ఈ ప్రశ్నకు నీకు సమాధానం కదా. నువ్వు సంపాదించుకున్న రూపాయి నువ్వు వాడుకుంటే ఎంత తృప్తి పడతావో, అదే ప్రేమగా ఎవరికైనా ఇచ్చినా కూడా అయ్యో వారి కష్టాన్ని నేను అవసరానికి వాడుకుంటున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అది కూడా నిన్ను బాధిస్తుంది. వారు ఇష్టం లేక అయ్యో ఇష్టం ఇవ్వాలా అని రెండు మాటలు విసిరి ఇచ్చారంటే ఆ రూపాయి నువ్వు తీసుకుంటావా? లేదు కదా. తృప్తిగా నీ మనసుకు అనిపించదు తల్లి, బాధగానే ఉంటుంది. కళ్ళల్లో వాళ్ళు మాటలు అంటూ ఉంటారు చూడు, ఆ మాటల్లోంచి కన్నీళ్ళు వస్తాయి. ఒకరి మీద ఎందుకు ఆధారపడాలి భగవంతుడా, అందరిలాగే నీకు కాళ్ళు చేతులు తెలివితేటలు మనసు సంపాదించుకోవాలనే కసి పట్టుదల ఇవన్నీ ఇచ్చాడు కదా. మరి అవన్నీ ఇచ్చినప్పుడు వాటన్నింటిని కూడా వాడుకోవాలి కదా. తెలివిగా వాడుకో, తెలివిగా వాడుకొని నీ విలువని నువ్వు పెంచుకో. నిన్ను పలకరించని వారి జోలికి వెళ్ళొద్దు, నీకు విలువ ఇవ్వని వారి చోట ఉండొద్దు, వారి దగ్గరికి వెళ్ళి వారితో ఏ మాటలు కూడా మాట్లాడవద్దు. జీవితం అనేది చాలా చిన్న తల్లి. చిన్న జీవితాన్ని ఏ బంధాలతోనూ పట్టుకొని వేలాడకూడదు. ఆ బంధం నా మాట వినట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఆ బంధం కోసం నువ్వు పోరాడుతూ నీ పోరాటంలోనే సగం జీవితం అయిపోతే సంతోషంగా గడిపేది ఎప్పుడు? నీకు చక్కటి బిడ్డలున్నారు, సంతోషంగా వారితో గడుపు. ఒక రూపాయిని సంపాదించుకో, ప్రశాంతంగా జీవితాన్ని ఎంజాయ్ చేయి. సంతోషంగా సగం బలాన్ని ఇస్తుంది. సంతోషమే సగం బలం. ఈ సగం బలం వల్ల ఆరోగ్యంలో ఎంతమంది మార్పు వస్తుందో తెలుసా? పాజిటివ్గా ఆలోచించు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకో. నువ్వు ఉదయం పూట కుదరకపోతే సాయంత్రం పూటైనా దీపం వెలిగించుకో. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం చీకటిని వెలిగిస్తుంది. ఆ వెలుగులో చీకటి దహించి వేస్తుంది. ఆ కర్మలన్నీ కాలిపోతాయి, దరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. కాబట్టే నిత్యం దీపారాధన చేసుకుంటూ వచ్చిన అదృష్టాలను, నీకు వచ్చిన సంతోషాలను, వీటన్నింటినీ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకో. నీ సంతోషాలను ఎప్పుడూ కూడా నీ నోటి వెంట పలుకుతూ ఉండు. ఇవన్నీ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. జీవితంలో డబ్బు ప్రవాహంలో వచ్చి చేరుతుంది, ప్రవాహంలా వస్తుంది తల్లి, గుర్తుంచుకో. ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఈరోజు నన్ను తలుచుకో. నీ జీవితంలో ఎంత మార్పు తేవటానికి నీ బాబా ఎంత నేను ప్రోత్సహించానా అని, ఎంత నిన్ను నీ మనసుని పొదుపు గుర్తు చేసి పెట్టానా అని అర్థమైంది కదా. ఇకనైనా సరే ఈ బాబా మీద పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉండు, నీకంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.